కాకినాడ జిల్లా ప్రజా సమస్యల పరిష్కారానికి సిపిఎం ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి నిర్వహించిన ప్రజాపూర్ క్యాంపెయిన్ ముగింపు సందర్భంగా శుక్రవారం ఉదయం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం మతదారు నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కన్వీనర్ ఎం రాజశేఖర్ జిల్లా సీనియర్ నేత దువా శేషాబాబ్జీ నగర కమిటీ సభ్యుడు కె సత్యరాజు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సంపన్నులకు వరాలు కురిపిస్తూ సామాన్యులపై భారాలు మోపుతుందని విమర్శించారు నిరుద్యోగులకు ఉపాధి కల్పించారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖలో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు దేశంలో మహిళలు చిన్నారులపై జరుగుతున్న అత్యాచారాలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్నారు త్యాగలతో సాధించుకున్న విశాఖ ఒక్కో దేశ ప్రజల కష్టంతో సాధించుకున్న ప్రభుత్వ రంగ సంస్థలపై ప్రవేటీకరణ ఆపాలన్నారు రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలన్నారు ధర్నా అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావుకి వినతి పత్రం సమర్పించారు కార్యక్రమంలో సిపిఎం నగర కన్వీనర్ పలివేల వీరబాబు నగర కమిటీ సభ్యుడు మలక వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వాలు కాళి పోస్టులు విశాఖ ఉక్కు సహా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ నెరవేర్చాలి సామాన్యులకు సొంత ఇంటి కళ నెరవేర్చాలి సామాన్యులకు సొంత ఇంటి కళ ఉచిత గ్యాస్ అందరికి ఉచిత గ్యాస్ అందరికి ఉచిత గ్యాస్ అందరికి ఉచిత దేశకి హామీని చిత్తశుద్దిగా ఉచిత దేశకి హామీని చిత్తశుద్ధిగా రాష్ట్ర ప్రభుత్వ సూపర్ సిగ్స్ హామీలు పెరిగే ధరలను పెరిగే ధరలను పెరిగే ధరలను ప్రజా పంపిణీ వ్యవస్థను వ్యవస్థ అధిక ధరలు తగ్గించాలని ప్రజా పరిష్కరించాలని ఇసుకను ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తేదీ వరకు కూడా ప్రచారం చేసాం ఈరోజు నిన్న కూడా ధర్నాలు చేస్తున్నాం ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచేది లేదని చెప్పి పెద్ద హామీలు ఇచ్చి అధికారులకు వచ్చింది ఇప్పుడు జరుగుతున్నది ఎందుకుంటే అందుకు భిన్నంగా భిన్నంగా జరుగుతూ ఉన్నది స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు ఈ స్మార్ట్ మీటర్లు బిగించినందుకు జరగబోయేది ఏంటంటే తొంభై ఆరు నెలలు అంటే దాదాపు ఎనిమిది ఏళ్ల పాటు నెల నెల ఆ స్మార్ట్ మీటర్ బిల్లుని ప్రజలే చెల్లించారు అంటే ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ఈ ప్రభుత్వము పై వచ్చే ప్రభుత్వము ఇరువురు హయాల్లో కూడా అదంతా కూడా మేము కట్టుకోవాలి చాలా అన్యాయం రెండోది ఏంటంటే రూమ్ ఛార్జీలు అవన్నీ కూడా మా ఇంటి మీద పెడతా ఉన్నారు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఈ సంవత్సరాల్లో ఉపయోగించుకున్నటువంటి విద్యుత్ వినియోగించిన దానికి బిల్లు ఇప్పుడు వసూలు చేస్తామని చెప్పి చెప్తున్నారు చాలా ఈ విద్యుత్ స్మార్ట్ మెట్లు బైక్ రోడ్కి ఎవరికి ఇవ్వట్లేదు అదని అలాగే ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కొంచెం సంబంధం ఉన్నటువంటి కంపెనీకి వీళ్ళిద్దరికీ సంబంధించిన అంటే ఏమో బాగా పెంచి పోషించడానికి ప్రజలను ఏమో చేయడానికి ఇదంతా కూడా కనిపిస్తున్నారు అందుకని ఈ స్మార్ట్ మీటర్ల వినియోగాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో పెద్ద గొడవ చేశాడు ఆయన వ్యతిరేకించాడు అసెంబ్లీ లేకపోయినా కానీ పవన్ కళ్యాణ్ కూడా వ్యతిరేకించాడు ఇద్దరు కూడా ఆ రోజు ఏం చెప్పారంటే మీ ఇంటికి స్మార్ట్ మీటర్ బిగించడం కోసం వస్తే మీటర్ బదలకొట్టండి అని చెప్పారు ప్రజల్లో ఆ రోజు పోరాటం చేయమని ఈ రోజేమో మీటర్ మీరు ఇప్పం పెడతామని అంటున్నారు ఆ రోజు మీరు చెప్పారు కదా పక్కన కొట్టమని ఇప్పుడు ఈరోజు ఆ పని చేస్తాం అందుకని ఇవన్నీ తెలియజెప్పడం కోసం అని చెప్పి ఈ ధర్నా చేస్తాం ప్రజలందరికీ ఇచ్చే గురిపెట్టి స్మార్ట్ మీటర్ల వినియోగాన్ని వ్యతిరేకించండి రోప్ ఛార్జ్ చేయలేని వ్యతిరేకించండి ఈ ప్రభుత్వం వస్తా కూడా వాళ్ళే కట్టుకోవాలని గుప్పిట్టి నాకు సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం దేశంలో రాష్ట్రాల హక్కులను హరించేటువంటి ఎన్నికల విధానాన్ని జమిలీ ఎన్నికల పేరుతో కేంద్ర ప్రభుత్వం రుద్దుతూ ఉంది ఈ రాష్ట్రాల హక్కుల్ని హరించి వేయడం ఫెడరల్ వ్యవస్థని నాశనం చేయడం తప్పించి కూడా కాదు కేంద్రం నియంత్రణతో పెత్తనంలోకి తీసుకెళ్లడం కోసం ప్రజాస్వామ్య ఎన్నికలను కూడా తొంగలో తొక్కేటువంటి కుట్ర ఇది కాబట్టి జమిలి ఎన్నికలని అన్ని రాజకీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు వ్యతిరేకించాలని చెప్పి సిపిఎం పార్టీ పిలిపిస్తూ ఉంది రెండవది ఈరోజు నిరుద్యోగం పెరుగుతూ ఉంది పెద్ద ఎత్తున ఈరోజు నిరుద్యోగం పెరుగుతూ ఉంటే మోడీ ప్రభుత్వం నిరుద్యోగం తగ్గిందని చెప్పి ప్రకటన చేస్తూ ఉన్నారు ఈరోజు ఉద్యోగ భద్రత లేనటువంటి ఉపాధి దొరుకుతూ ఉంది ఉద్యోగ భద్రత లేదు పెన్షన్స్ లేవు కాబట్టి నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయండి అని చెప్పంటే ఈరోజు ప్రభుత్వ రంగంలో కానీ ప్రభుత్వ ఖర్చుల్లో కానీ పెంచాల్సినటువంటి బడ్జెట్లో పెంచకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని తగ్గించి సంక్షేమానికి కోత విధించింది దాని ఫలితంగా ఈరోజు పెద్ద ఎత్తున ధరలు పెరిగినాయి ఒక పక్క నిరుద్యోగం రెండో పక్క ధరలు ఈరోజు ప్రజలని పట్టిపీడిస్తూ ఉన్నాయి మూడవది ఉపాధి కల్పిస్తామని చెప్పి ప్రకటన చేసి ఎప్పటిస్ విధానాన్ని ముందు తీసుకొచ్చింది ఉద్యోగ భద్రత లేనటువంటి ఒక వ్యవస్థని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి వాటిని రాష్ట్రాలు అమలు చేయమని అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని అమలు చేస్తూ ఉన్నారు ఉద్యోగ భద్రత లేనటువంటి స్కీములు తీసుకొస్తూ ఉన్నారు ఈరోజు కంపెనీలకి ఎప్పటిసి పే చెప్పిన లక్షల కోట్ల రూపాయలు కేంద్ర నిధులు ప్రజల సొమ్ముని దోచిపెడతా ఉన్న తప్పించి నూతన ఉపాధిని కల్పించడానికి పద్ధతులను ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకోవట్లేదు అందుకే నిరుద్యోగ సమస్య పరిష్కారం చర్యలు చేపట్టాలని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మహిళల మీద బాలికల మీద దళితుల మీద పెద్ద ఎత్తున అత్యాచారాలు దాడులు జరుగుతూ ఉన్నాయి వీటికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉండటం ప్రజానీకం గొంతు విప్పాలని ఈ అత్యాచారాలని ఈ అమానవీయ ఘటనని అరికట్టే విధంగా ప్రజానీకం పౌర సంఘం స్పందించాలని చెప్పి సిపిఎం పార్టీ ఫిలిపిస్తూ ఉంది ఈ మూడు డిమాండ్ల మీద దేశవ్యాప్తంగా కేంద్ర కమిటీ పిలుపుల భాగంగా పెద్ద ఎత్తున కరపత్రాలు పంచుతూ గ్రామాల్లో పట్టణాల్లో ప్రజానేకరణ విషయాలు తెలియజేస్తూ ఈ ప్రజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం ఈరోజు జరిగేటువంటి ఈ కార్యక్రమంతో పాటు భవిష్యత్తులో ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను కూడా తీసుకుని ముందుకెళ్తామని చెప్పి సిపిఎం పార్టీగా తెలియజేస్తాం ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా అన్ని మండల జిల్లా కేంద్రాల్లో నిరసన దీక్షలు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి ముఖ్యంగా ప్రజా సమస్యలని పరిష్కరించాలని ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు జరపాలని డిమాండ్ చేస్తారు కాకినాడ నగరం వరకు చూస్తే గత రెండు సంవత్సరాల నుంచి కాకినాడ నగరానికి ఎన్నికలు జరపలేదు స్పెషల్ ఆఫీసర్ పాలనలో నడుస్తూ ఉంది దానివల్ల అనేక రకాల సమస్యలు పక్కదారి పడుతున్నాయి ముఖ్యంగా పక్కన ఉన్నటువంటి విలీన గ్రామాల సమస్య చాలా తలపోటుగా ఉన్నది ఆ గ్రామాలకి ఎటు ఎవరో దిక్కులేని పరిస్థితిగా మంచినీరు సదుపాయం కానీ రహదారి సదుపాయం కానీ అలాగే పారిశుద్ధ్య సదుపాయం కానీ ఏది కూడా సక్రమంగా లేనటువంటి పరిస్థితుల్లో కాకినాడ కార్పొరేషన్కి వెంటనే విలీనాలు జరిపి ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం రెండోది ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో పనిచేసేటటువంటి పెద్ద జనరల్ హాస్పిటల్లో పనిచేసేటటువంటి వర్కర్స్ కాంట్రాక్ట్ హౌస్ వర్కర్స్ ఉన్నారు మున్సిపాలిటీలో కోవిడ్ వచ్చినప్పుడు నియమిషన్స్ నెల నెలల జీతాలు ఇవ్వలేదు అలాగే రెగ్యులర్ పని చేసే వాళ్ళకి రెండు నెలల జీతాలు లేవు క్యాబ్ డ్రైవర్లు గత ఇరవై రోజులుగా సెమె చేస్తుంటే కనీసం పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు వాళ్ళకి మూడు నెలల జీతం పెండింగ్ ఉంది ఈ సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలా ఇది కాకుండా కాకినాడ నగరంలో పెద్ద ఎత్తున ముక్కలు పోతులు బెడద చాలా ఎక్కువగా ఉన్నది ఏమాత్రం చిన్న వర్షం వచ్చినా రోడ్లు మునిగిపోయి చాలా అసౌకర్యంగా ఉన్నది డ్రైనేజీ వ్యవస్థని సంపూర్ణంగా బాగుచేయాలి స్మార్ట్ సిటీ నిధులు మరి స్మార్ట్గా ఉన్న ఏరియాల్లోని స్మార్ట్ ప్రజలు ఉన్నటువంటి ఏరియాల్లో చేశారు తప్ప పేద ప్రజలు జనం అందరూ నడిచేటటువంటి ప్రాంతంలో అభివృద్ధి ఎక్కడా జరగలేదు ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టి ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని ఈ ప్రజాపూర్వ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి మీ సాధారణ సమస్యల మీద మీరు ఎదుర్కొంటున్న సమస్యల మీద వీధుల్లోకి వచ్చి మాతో కలిసి ఉద్యమాల్లో పాల్గొవాలని అలాగే దేశవ్యాప్తంగా ఈపీఎఫ్ పెన్షనర్స్ సుమారు పదిహేను వేల సంస్థల్లో పనిచేసినటర్ అయినట్టు చూడాలి డెబ్బై లక్షలు వాళ్ళ తాలూకు ఫండ్వేళ ఏడు లక్షల ఎనభై వేల కోట్లు ఈపీఎఫ్ఓ హోదా నిల్వ ఉన్నది ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చే ముందు మూడు వేల పెన్షన్ ఇస్తానని చెప్పినటువంటి హామీ నేటికి కూడా జరగలేదు దాని మీద వడ్డీ యాభై వేల కోట్లు వస్తుంది అది అమలు జరిగినా ఐదు వే కనీసం వేతను ఐదు వేలు ఇవ్వచ్చు కనీస పెన్షన్ అది కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది లేదా నవంబర్ పదహారవ తేదీ విద్రోహ దినం సందర్భంగా పద్దెనిమిదవ తేదీ కూడా పిఎఫ్ కార్యాలయాల వద్ద పెద్ద ఎత్తున చేపట్ట తెలిసాం అంకేత సిపిఎం ఆధ్వర్యంలో ప్రజా సమస్యల మీద ఈ పోరాటాన్ని నిర్వహిస్తాం ప్రజలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి చెప్పారు